హలో అండి, హాయ్ అందరికీ. ఇంతకుముందు ఒక వీడియో పెట్టా కదా నేను, టెంకాయలు బాగా వచ్చాయని. అవి అయితే ఈరోజు కోస్తున్నా నేను. 2 కాయలు అయితే కోసాను చూడండి. సైజు కూడా బాగా వచ్చాయండి అసలు టెంకాయలు. చూడండి, వాటర్ కోసం ఈరోజు అయితే కొట్టాను. 2 కాయలు అయితే కోసాను నేను. వాటర్ కూడా గ్లాస్ నిండా వచ్చాయండి చూడండి. వాడు చెప్తున్నాడు, ఆ టెంకాయల కాడ గ్లాసులు 2 పెట్టు, బాగా చూస్తానికి బాగుంటుంది అంటున్నాడు పాపం. కాయలు కూడా సైజు బాగుంది. తొందరగా పెరికేస్తామండి మేము. వాటర్ నీళ్ళు తాగేదానికంటే కొబ్బరికో అట్లా కూడా ఉంచుకోవచ్చు, కానీ వాటర్ తాగేటికంటే ఇలానే పెరికేస్తే మాత్రం బాగానే ఉంటాయి. ఇంకా కూడా బాగా సైజు వస్తాయండి, ఇంకా పెద్ద కాయలు వస్తాయి. నేనైతే నార్మల్గా వచ్చినప్పుడే పీకాను, అంటే ఫస్ట్ కదా ఆతృత తాగుదామని. చాలా బాగున్నాయండి, అన్ని చెట్లు వచ్చేస్తాయి. అన్ని చెట్లు ఈసారి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను. కానీ 3 ఇయర్స్ తర్వాత వస్తాయంటారు. 3 ఇయర్స్ తర్వాత అంతా వెయిట్ చేయాల్సిన అవసరం అయినా 2 ఇయర్స్కే వచ్చేస్తాయి కాయలు అయితే. చూడండి, గ్లాస్ నిండా వాటర్ వచ్చేసాయి, గ్లాస్ నిండా ఉన్నాయండి. మేమైతే ఏం వేయలేదు, ఉప్పు తప్ప ఏమీ వాడలేదండి. టెంకాయ చెట్లకైతే ఫుల్గా వాటర్ వేసేసాము, అంటే వాటర్ ఎక్కువ ఉండాలి టెంకాయ చెట్లకి. చూడండి, ఫస్ట్ అయితే వాడికే ఇస్తామండి ఏమైనా కూడా పాపం. ఫస్ట్ వాడు తాగాకే వాడు చూడండి, ఫస్ట్ అయితే ఏం తెచ్చినా వాళ్ళకే ఇస్తామండి.